నేను రెండు పాయింట్స్ ప్రధానంగా తీసుకుని మాట్లాడుతున్నాను శ్రీనివాసరావు గారు. You missed something కదా, అందుకు ఒకసారి చెప్తున్నా. ఈ పదిహేనేళ్ల పాటు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండడం గురించి ఆకాంక్ష, అంటే ఒక పార్టీ అధినేత అయ్యుండి ఆయన పదిహేనేళ్ళు కూటమి అధికారంలో ఉండాలని కోరుకున్నారు. అంటే అది మామూలు విషయం కాదు, ఇందాక మన చలసాని గారు చెప్పినట్టు. తర్వాత ప్రాంతం గురించి కూడా మాట్లాడారు. ముందు పదిహేనేళ్ల దాని మీద మీ కామెంట్ చెప్పండి. ఆ ఆకాంక్ష తాలూకా బలం ఏంటి, ఎంత స్ట్రాంగ్గా ఆ బేస్మెంట్ ఆ పిల్లర్స్ ఉన్నాయి, ఎంత అవకాశాలు ఉన్నాయి?
ముందుగా ఈ డిబేట్ లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, పెద్దలందరికీ నమస్కారం. ఈ రోజున Janasena పార్టీ మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వం ఏర్పడటానికి, కూటమి కడటానికి అతను రాష్ట్ర భవిష్యత్తు కోసం తనకు తాను తగ్గించుకొని ఈ రోజున ఒక రాష్ట్ర భవిష్యత్తు కోసం కేవలం ఏదో నాకు పదవులు కావాలి లేదంటే ఇంకోటి కావాలనే ఆశతో కాకుండా ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడం కోసం ఈ రోజున ఆయన ఒక మంచి ప్రభుత్వాన్ని స్థాపించే చేశారు. దాన్ని నిలబెట్టుకోవడం మనకి ఎంతైనా అవసరం. అది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఎంత అవసరమో అలాగే మా నాయకులకు కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పింది ఏంటంటే, ఆయన ఒక బాధ్యతగా మనం చేసుకోవాలి. పదిహేను సంవత్సరాలు ఒక పద్ధతి పక్క మనం కూటమి నిలబెడితే రాష్ట్ర భవిష్యత్తు చాలా బాగుంటుంది. ఎందుకంటే గత ప్రభుత్వం పాలసీల వల్ల ఒక తరం భవిష్యత్తు అంటే యువత కానీ ఏదైనా కానీ ఒక తరం భవిష్యత్తు నాశనం అయిపోయింది. దానికి అండగా ఆయన పవన్ కళ్యాణ్ గారు నిలబడతారు. దీనికి అంటే ఎక్కడ ఏది వస్తుంది ఇది కాదు, ముఖ్యంగా ఏంటంటే రాష్ట్రం బాగుండాలి, ప్రజలు బాగుండాలి, రైతులు బాగుండాలి, యువత బాగుండాలి, అలాగే రాజధాని కానీ పోలవరం కానీ అలాగే మిగతా రకరకాల అన్ని రకాల సెక్టార్లు కూడా డెవలప్మెంట్ అవ్వాలంటే ప్రజలు ఒక బాధ్యత ఇచ్చారు. ఆ బాధ్యతను మనం నిలబెడితే పదిహేను సంవత్సరాలు ఇలాగే కూటమి అధికారంలో ఉంటే మన భవిష్యత్తు బాగుంటుంది అనే ఒక మంచి ఉద్దేశంతో.
అంటే ఇదే నేను ఇవాళ టైటిల్ టైటిల్ ఏం పెట్టానంటే శ్రీనివాసరావు గారు, సేనాని ఆనా అంటే ఆనా అంటే మనకు తెలుసు, అంటే ఆయన అన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టేస్తూ ఏవైతే ఈ మధ్య జరిగిన చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉన్నాయో వాటికి స్ట్రాంగ్గా ఫుల్ స్టాప్ పెడుతూ చెప్పిన ఈ మాటని ఓవరాల్గా పార్టీ అంతా డెఫినెట్గా యాక్సెప్ట్ చేస్తుందా Janasena మొత్తం గణమంతా? ఎందుకంటే మీ నాయకుడిని మీరు సీఎంగా చూడాలని మొదటి నుంచి తాపత్రయపడ్డారు. ఇప్పుడు ఇంకో ఐదేళ్ల తర్వాత పదేళ్ల తర్వాత ఏ రాజకీయ పార్టీ పెట్టినా కూడా ఎవరికైనా ఉంటుంది. ఇప్పుడు కమల్ హాసన్ గారు తమిళనాడులో రాజకీయ పెట్టినప్పుడు కూడా ఆ పార్టీలో అందరూ కూడా వారు సీఎం అవ్వాలనుకున్నారు. వాళ్ళు విజయ్ గారి పార్టీ పెడుతున్నారు, ఆయన అవ్వాలనుకుంటారు. సో అలాగే పవన్ కళ్యాణ్ గారి పార్టీకి సంబంధించిన నాయకులు కూడా అనుకుంటారు కదా.
తప్పకుండా అండి, మా ఆశలు మాకుంటాయి నాయకులుగా. కాకపోతే పవన్ కళ్యాణ్ గారు ఏది చెప్తే దాంట్లో నడిచే వాళ్ళమే తప్ప ఆ వేరే అయితే మా ఆశలు పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రినో దాని మంచి స్థాయిలోనో మేము చూడాలనే కోరిక అనేది మాకుంటుంది.
అదేలే
కానీ పవన్ కళ్యాణ్ గారు ఏదైతే కంకణ ఇప్పుడు మీరు అన్నారు కదా సేనాని ఆన, అది చాలా ఆయన నిజంగా ఆ మాట అంటే ఎట్లా అంటే నిజంగా చాలా గూస్ బంప్స్ అంటున్నాయి ఆ వాడు ఏంటంటే. బట్ ఇదే ఇదే సంకల్పం. ఎందుకంటే మొన్న ప్రజలు కూడా కూటమికి పట్టం కట్టారంటే ఏదో మాకు డబ్బులు ఇచ్చేస్తారో లేదంటే ఉచిత పథకాలు ఇది కాదు, డెవలప్మెంట్ కోసం ఆలోచన చేశారు. ఆంధ్రప్రదేశ్ ఒక వెనకబడిపోయింది, అంటే దేశంలోనే అత్యల్పంగా డెవలప్ అయిన రాష్ట్రంగా మన ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది.
అవును,
ఆ రోజు ఆ స్థాయికి వెళ్ళిపోయింది గత ప్రభుత్వ పాలనలో.
రైట్
నిజంగా వారు మరి దాన్ని ఆకాంక్షించి ఈ రోజున ఒక నిజాయితీగా ఎటువంటి, ఇప్పుడు మాకు కూడా ఒకటే చెప్తారు, పదవుల కోసం కాదు మనం పవర్ తీసుకునేది, ప్రజలకు మనం అండగా ఉండాలి, దానికోసం మనం చేయాలి అనేది ఒక పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు సంకల్పిస్తూ ఉంటారు, మా అలాంటి వాళ్ళు చెప్తా ఉంటారు.
రైట్,
ఆయన మాట మీద ఎక్కడ కూడా వన్ పర్సెంట్ డీవియేషన్ ఉండదు. కాదు, మా ఆశలు అయితే ఉంటాయి, ఆ దాన్ని మనం ఆ చేస్తున్నాం.
సహజం కదా, సహజం. పైగా అంత అంత పాపులారిటీ ఉన్న నాయకుడు, ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడడంలో కీలక పాత్ర. మొట్టమొదటి ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు కాయిన్ చేశారు a man of the match అని. సో అది చాలామంది తర్వాత వాడేమనుకోండి. సో అందులో ఏం సందేహం లేదు, అందులో తెలుగుదేశం పార్టీ అధినేతకి సందేహం లేదు, బీజేపీ వారికి సందేహం లేదు. చూద్దాం ఈ గౌరవం ఎంతవరకు ఎలా కొనసాగుతుంది అది. తర్వాత వారు చేసిన ఇంకో ముఖ్యమైన కామెంట్, శ్రీనివాస్ గారు మీ ఏరియాలోకి వస్తున్నాను.